Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ. ఒక్కసారి ఈ విధంగా కాలీఫ్లవర్ కర్రీని ట్రై చేయండి. రైస్లోకి, చపాతీలోకి, దేంట్లో కన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఒక గిన్నెలోకి హాఫ్ స్పూన్ గసగసాలు, ఒక 5 జీడిపప్పులు, 3 టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నవి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్స్ ఎండి కొబ్బరి పొడిని అయితే వేసుకుంటున్నాను. దగ్గర ఎండి కొబ్బరి ఉంటే ఒక చిన్న ముక్కనే యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరినన్నా ఒక చిన్న ముక్కనే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకుని అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వాటర్ని ఈ విధంగా మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు కాలీఫ్లవర్ని ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోవక్కర్లేదు, ఒక 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని చిల్లులు గిన్నెలోకి వేసుకుని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకుని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఆనియన్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మగ్గాక ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఒక మీడియం సైజ్ టమాటోని ప్యూరీ కింద చేసుకుని వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకుని ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండూ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకుని మరొకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు 200 నుంచి 250 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ కర్రీ కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఒక 6-8 నిమిషాలు కర్రీని ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని ఆ వాటర్ని కూడా కర్రీలోకి వేసుకోవాలి.
సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ గ్రేవీ అనేది కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా గ్రేవీ కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కసూరి మేతిని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. Simple and tasty cauliflower curry ready. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా కాలీఫ్లవర్ కర్రీని ట్రై చేయండి.